ఆరు వచనాలు ఆరు వచనాలు ఉంటా వచ్చినాయి. మనం ఆరు వచనాలు చదువుకుంటా వచ్చినాము. మనము ఇదివరకు దీని గురించి వినిండవచ్చు, కానీ మనము తిరిగి ఒకసారి మనం దీన్ని చూసుకొని మనం ఆ విధంగా ప్రభువుని ఆరాధిస్తూ వద్దాం. చూడండి, ఇది గమనించినట్లయితే ఈ యొక్క ఈ యొక్క అధ్యాయము ఇది స్తుతి అధ్యాయముగా చెప్పబడతా వచ్చింది కదా. అంతేకాదు, మనము దీని గురించి తెలుసుకోవాలంటే, యాక్చువల్గా దీని కాంటెక్స్ట్ గురించి మనం తెలుసుకోవాలంటే మనం కొంచెం ముందుకు వెళ్ళాల్సి వస్తుంది అన్నమాట. అంటే ముందు ఏం జరుగుతున్నాయి సంగతులు, ఆ సంగతులు మనము చూసుకొని ఆ విధంగా మనము ఈ యొక్క కీర్తనలోనికి రావచ్చు. చూడండి, ఇక్కడ దీని యొక్క కాంటెక్స్ట్ అంటే అసలు ఇది ఎందుకు రాయబడతా వచ్చింది అనేటువంటి కాంటెక్స్ట్ మనం తెలుసుకోవాలంటే యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి రెండు వచనాలు.
యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును,
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును,
దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
ఫలించును, ఆ
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును.
ఆ ఆ ఆ అతని మీద నిలుచును. కాబట్టి ఇది ఎవరి గురించి చెప్పబడినటువంటి మాటలు ఇవి? యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చెప్పబడినటువంటి ఈ ప్రవచన మాటలు అనమాట. కాబట్టి ఇక్కడ మనం పన్నెండో అధ్యాయంలోనికి వచ్చేసరికి కూడా మనము ఇక్కడ చెప్పబడినటువంటి సంగతులన్నిటికి కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడని, అది రెండు రాకడలు, అంటే మొదటి రాకడ తర్వాత రెండో రాకడ గురించి చెప్పబడినటువంటి మాటలు అన్నమాట. ఇక్కడ దాని గురించినటువంటి ఈ యొక్క పాట, లేకపోతే దాని గురించినటువంటి స్తుతి కీర్తన ఇది కదా, అదే ఇక్కడ చెప్పబడతాం. అందుకే ఇక్కడ పన్నెండో అధ్యాయము మొదటి భాగంలో ఏమని రాయబడతా వచ్చింది? ఆ దినమున, అంటే it is representing the future, future టెన్స్ని represent. ఆ దినమున, ఏ దినమున? యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినటువంటి దినమున కదా. ఆ యొక్క దినాల గురించి చెప్పబడుతున్నటువంటి సంగతులు, యేసుక్రీస్తు ప్రభు వారు లోకానికి వచ్చినటువంటి, ఆ లోకంలోనికి వచ్చినటువంటి గురించి చెప్పబడేటువంటి సంగతులు ఇక్కడ చెప్పబడుతూ వచ్చినాయి ఆ దినమున. అందుకే ఆ యొక్క అధ్యాయం కూడా ఆ దినమున మీరు ఇలాగంటారు అనేటువంటి మాటలు రాయబడతా వచ్చినాయి కదా. చూడండి, ఆ దినమున వాళ్ళు ఏమంటారంట? ఏ
యెహోవా, నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు.
నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు కదా. ఆయనే మనల్ని ఆదరించేటువంటి దేవుడు కదా. అది మనం అనేక సందర్భాల్లో మనము చూస్తా వస్తాం కదా. అంతేకాదు, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమనుందంటే యెహోవా నీవు నా మీద ఏమంట కోపపడితివి కదా. ఎందుకు దేవుడు కోపపడతా వచ్చినాడు? ఎందుకు దేవుడు మానవుల మీద కోపడతా వచ్చినాడు? నోవహు కాలంలో కోపడతా వచ్చినాడు కదా, బాధపడినాడని ఉంది కదా.
ఆ సంతాపపడెను అనుంది. ఎందుకు సంతాపపడతా వచ్చినాడు? ఎందుకు నేను మానవుని చేసినాను సంతాపపడ్డాడు? ఎందుకు? వాళ్ళ యొక్క అవిధేయత కారణాన్ని బట్టి, వాళ్ళు దేవునికి దేవుని నుండి తొలగిపోయినటువంటి కారణాన్ని బట్టి కదా. They have turned away from the ways of God. దేవుని యొక్క ఆ యొక్క మార్గముల నుంచి తొలగిపోయి వాళ్ళ సొంత మార్గాల్లోకి వెళ్ళిపోయినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. అంతేకాదు, దేవునికి అవిధేయత చూపించినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు, దేవుని నిర్లక్ష్యం చేసినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు కదా. అందును బట్టి దేవుడు కోపపడినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు కదా. కాబట్టి మనం కూడా మన యొక్క గతాన్ని మనం చూసుకున్నట్లయితే we are very same కదా. మనం కూడా దేవునికి కోపం రేపెట్టించినటువంటి వారంగా ఉంటూ వచ్చినాం. మనం కూడా వాళ్ళ నుంచే వచ్చినాం కదా. We are all same people. మనమందరం కూడా అక్కడి నుంచే వచ్చినాం. కాబట్టి మనం కూడా దేవునికి కోపం రేపెట్టించినటువంటి వారిగా ఉంటూ వచ్చినాం. ఎందును బట్టి? మన యొక్క అవిధేయతను బట్టి కదా. అంతేకాదు, మన యొక్క పాపం పాపపు కార్యాలను బట్టి, మన యొక్క పాపమును బట్టి. అంతేకాదు, దేవుని యొక్క మార్గము నుంచి మనం తొలగిపోయి మనం ఏం చేస్తా వచ్చినాం? మన సొంత మార్గములోనికి వెళ్ళిపోతా వచ్చినాం. ఎక్కడ ఎక్కడ స్టార్ట్ అయింది ఇది? దేవుని యొక్క మార్గం నుంచి తొలగిపోవడము అలా ఏదైనా వనంలోనే స్టార్ట్ అయింది కదా. ఏమైంది? దేవుడు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాడు వాళ్ళకి. ఏమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాడు? ఆ ఆ తోటలో ఉండేటువంటి ఆ చెట్టు ఫలం మాత్రం మీరేం చేయకూడదు, తినకూడదు. కానీ అవ్వ ఏం చేసింది? తన కన్నులకి ఆ రమ్యముగా కనపడిందంట. అందుకు ఏం చేసిందామా? తీసుకొని తినింది కదా. తిని తను మాత్రమే కాదు, ఇంకా ఎవరికి ఇచ్చింది? ఆ ఆదాం కూడా ఇచ్చింది. కాబట్టి that what led అంటే అక్కడ దేవుని యొక్క మార్గము ఏంటంటే మీరు అది తినకూడదు. కానీ వీళ్ళు ఏం చేసినారు? వాళ్ళ సొంత ఆలోచన, సొంత మార్గంలోనికి వెళ్ళిపోయినారు కదా. ఇవన్నీ కూడా ఏం చేస్తా వచ్చినాయంటే దేవునికి ఏం చేస్తా వచ్చినాయి?
కోపం
కోపం పుట్టిస్తా వచ్చినాయి. దేవునికి మనకి మధ్యలో ఏమొస్తా వచ్చిందంటే శత్రుత్వం వస్తా వచ్చింది. Enmity. It has created enmity between God and people కదా. దేవుడు ఎటువంటి దేవుడు? పరిశుద్ధుడైనటువంటి దేవుడు కదా. మానవులు ఎటువంటి వారు? పాపముతో నిండుకున్నటువంటి వారు కదా. పరిశుద్ధతకి పాపముకి ఏమన్నా పొందిక అసలు ఎక్కడన్నా? Always enmity. కాబట్టి అందుని బట్టి దేవుడు ఏమైపోతా వచ్చింది, ఏమ అందుకే ఇక్కడ ఏమని రాయబడతా, ఆ కోపపడినాడు అని రాయబడతా వచ్చింది. కానీ ఆ తర్వాత ఏమనుంది? నీ కోపము ఆ చల్లారెను.
కోపము చల్లారెను.
కానీ దేవుని కోపము చల్లారిపోయింది. ఎట్లా చల్లారిపోయిందంటే యేసుక్రీస్తు ప్రభువారిలో అది చల్లారిపోతా వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడం బట్టి ఆ కోపం అంతా చల్లారిపోతా వచ్చింది. చూడండి, అందుకే అపోస్తుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము పది పదకొండు వచ్చినారు.
ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా
ఏలయనగా ఆ శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా
మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయంగా రక్షింపబడుదుము.
హా, ఆ ఆ మరి నిశ్చయముగా రక్షింపబడదుము.
అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
మనము దేవుని యందు అతిశయపడుచున్నాము.
ఆ
ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము.
ఆ ఆయన ద్వారానే మనం ఏం పొందినామంట? సమాధానం వచ్చింది కదా. మనం ఎట్లా ఉన్నామంట?
శత్రువులు
శత్రువులమై ఉండగా, ఏలైనగా మనం ఏమైనామో శత్రువులమై ఉన్నాం కదా.
శత్రువులు
మనం శత్రువులమై ఉన్నాం. ఎందును బట్టి మనం శత్రువులమై ఉన్నాం? ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు, మనం పాపులమైనటువంటి వారం. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి అటువంటి పాపములో ఉంటా వచ్చినాం మనం. కాబట్టి ఆ పాపమును బట్టి మనం శత్రువులుగా ఉంటా వచ్చినాం. దేవుడు మన మీద కోపడినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అయితే ఆయన కోపం చల్లారుతా వచ్చింది. ఎప్పుడు చల్లారుతా వచ్చిందంటే ఆ తన కుమారుడైనటువంటి ఆ యేసుక్రీస్తు, ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో ఏమైనామంట? అది ఎప్పుడు సమాధానం వచ్చింది, ఎప్పుడు కోపం చల్లారింది? ఆ కుమారుడు మన కొరకు మరణం చిందించుట మరణం మరణించుట ద్వారా, ఆ కల్వరి శిలువలో రక్తం చిందించుట ద్వారా ఆ పాపమంతా ఎప్పుడైతే పోయిందో, ఎప్పుడైతే మనము ఆ యొక్క దర్శనాల్లోనికి మనం వస్తా వచ్చినామో, అప్పుడు మనం ఏమవుతా వచ్చినాం? ఆ సమాధానపరచబడతా వచ్చినాం. ఆ విధంగా మనల్ని సమాధానపరుస్తూ వచ్చినాడు. ఎవరితో? దేవునితో, తండ్రితో కదా. కాబట్టి అప్పుడు ఏమైపోయిందంటే కోపము చల్లారిపోయింది. అందుకే ఐదో అధ్యాయం మొదటి వచనం, కాబట్టి విశ్వాస ఆ
విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
దేవునితో సమాధానము కలిగి ఉందము.
ఆ దేవునితో సమాధానము కలిగి ఉందుము అనుంది. కింద ఏమనుందంటే కలిగి ఉన్నాము. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాము మనం కదా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చుట ద్వారా మనకేమొస్తా వచ్చిందంటే, ఒకప్పుడు శత్రువులమై ఉన్నటువంటి మనము, ఒకప్పుడు దేవుడు మన మీద కోప్పడతా వచ్చినాడు. మన యొక్క కార్యములను బట్టి, మన యొక్క అవిధేయతను బట్టి, మన యొక్క పాపమును బట్టి, మన యొక్క ఆ తిరుగుబాటును బట్టి దేవుడు కోప్పడినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అయితే తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చుట ద్వారా మనము దేవునితో ఏమవుతా వచ్చినాం? సమాధాన పడతా వచ్చినాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం అందరిని బట్టి మనం ఏం చేయాలి? ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం రావాలి. ప్రభువా, నేను ఒకప్పుడు నాయన నేను నీకు శత్రువుగా ఉంటా వచ్చినాను. ఒకప్పుడు నువ్వు నా మీద కోప కోపం ఉంది నీకు, అటువంటి కోపము నీ కోపం చల్లారిపోతా వచ్చింది. నీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని నా కొరకే ఈ లోకానికి పంపించి నువ్వు నాతో సమాధానం చేసుకుంటా వచ్చినావు. కాబట్టి అందుని బట్టి నీకు వందనాలు. కాబట్టి ఆ విధంగా మనం ఆయన్ని ఆ విధంగా మనం స్తుతించేటువంటి వారంగా. అందుకే ఏమంటా ఉన్నారంటే చూడండి, నీ కోపము చల్లారెను, అందుకే ఏమంటున్నాడు, నిన్ను నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. కాబట్టి మనము ఆయన్ని ఆయన మనల్ని ఆదరిస్తూ వచ్చినాడు.
అవును, నేను ఒకప్పుడు కోప్పడ్డాను, కానీ ఇప్పుడు నా ప్రియకుమారుడి ద్వారా ఆ కోపం అంతా నాకు చల్లారిపోయిందని ఆయన ఏం చేస్తూ వచ్చినాడు? He comforted us. ఆయన మనల్ని ఆదరిస్తూ ఉంటున్నాడు. నువ్వు ఇంకా భయపడాల్సినటువంటి అవసరం ఏం లేదు కదా. కాబట్టి ఆయన ఆ విధంగా మనల్ని ఆదరించినటువంటి దేవుడిగా ఉంటూ వచ్చినాడు. అందుని బట్టి మనం ఏం చేయాలంటే ఆయన్ని ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా ఉంటున్నారు, ఆయన స్తుతించేటువంటి వారంగా ఉంటున్నారు. తర్వాత మనం గమనించుకున్నట్లయితే చూడండి రెండో వచనం, ఇదిగో
ఇదిగో, నా రక్షణకు కారణభూతుడగు దేవుడు.
నా రక్షణకు కారణభూతుడగు దేవుడు. ఇంగ్లీష్లో అయితే behold God is my salvation అని ఉంది కదా. నా రక్షణకి కారణభూతుడైనటువంటి దేవుడు అంట కదా. కాబట్టి మనం గమనించినట్లయితే రక్షణ అనేటువంటిది అనేక రకాల. ఇప్పుడు మనము ఏడన్నా పోతా ఉన్నాము కదా, సడన్గా వెనకాల నుంచి లారీ వస్తా ఉన్నింది కదా, ఎవరన్నా మనల్ని పట్టుకొని ఇట్లా లాగినారంటే ఏమంటాం మనం? బా ఆయన నన్ను రక్షించినాడు బా అంటున్నాం కదా. కాబట్టి ఇక్కడ కూడా రక్షణ అంటే ఏంటి? కాబట్టి చూడండి, మనం గమనించినట్లయితే మనము ఇంతకుముందే మనం చెప్పుకుంటాం, మనము ఆయనతో శత్రుత్వంలో ఉంటా వచ్చినాం. ఎందును బట్టి? మన పాపమును బట్టి కదా. పాపము యొక్క ఈ యొక్క స్వభావం ఏమిటంటే, పాపం యొక్క స్వభావం ఏమిటంటే పాపం మనల్ని బంధించేస్తుంది కదా. అందుకే అపోస్తుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయంలో అంటా ఉన్నాడు, ఆ పాపమునకి చూడండి రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేడు వచనం మొదటి భాగం,
మీరు పాపమునకు దాసులై
మీరు పాపమునకు ఏమై ఉన్నారంట? పాపానికి ఉన్నటువంటి స్వభావం ఏంటంటే దాసత్వం. అది మనల్ని ఏం చేస్తుంది? దాసత్వంలోనికి తీసుకొని పోతుంది. అర్థమైందా? కాబట్టి పాపానికి ఉన్నటువంటి స్వభావము ఆ దాసత్వం. The sin will enslave us. అది మనల్ని దాసత్వంలోనికి తీసుకుపోతుంది. ఇంకా చూడండి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును
పాపము చేయు ప్రతివాడును
పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా
పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా. ఆ పాపము చేయు ప్రతివాడు ఏం చేస్తాడంట? పాపానికి దాసుడు. పాపానికి ఉన్నటువంటి స్వభావం అది. పాపం మనల్ని ఏం చేస్తుందంటే దాసత్వంలోనికి తీసుకెళ్ళిపోతుంది, ఇట్ బంధించి వేస్తుంది. It will bind us, it will enslave us కదా. కాబట్టి మనము పాపము ఆ యొక్క దాసత్వములో, ఆ యొక్క బంధకములో మనం ఉంటా వచ్చినాము. అటువంటి మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడు? ఆ విడిపించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. పాపములోంచి మనల్ని విడిపించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు కదా. కాబట్టి అంతేకాదు, ఇంకా ఏంటంట పాపం యొక్క నేచర్ ఇంకోటి ఏంటంటే, ఆ పాపం ఏం చేస్తుందంటే మనల్ని ఆ నాశనంలోనికి తీసుకెళ్తుంది కదా. పాపము వలన వచ్చు జీతం ఏంటంట? మరణము, నాశనము. పాపం యొక్క నేచర్ ఇంకొకటి ఏంటంటే అది మనల్ని నాశనానికి తీసుకెళ్తుంది. It will lead us to death.
కదా. ఎన్ని deaths? Two deaths. It will lead us to both deaths actually. అర్థమైందా? కాబట్టి రెండు మరణాలకి పాపం మనల్ని దారి తీస్తుంది కదా. పాపం వలన వచ్చు జీతము మరణము, అది నాశనానికి తీసుకెళ్తుంది. మన పాపం మనల్ని, పాపానికి ఉన్నటువంటి స్వభావమే అది, నాశనానికి తీసుకెళ్లేటువంటి స్వభావం కదా. కాబట్టి అటువంటి వాటి నుంచి చూడండి, వాటి నుంచి మనల్ని ఏం చేస్తా వచ్చినాడు? మొట్టమొదటిగా పాపానికి ఉన్నటువంటి స్వభావం ఏంది? దాసత్వం, బందీ చేస్తుంది మనల్ని, బందీలుగా చేసేటువంటిదిగా ఉంటూ వస్తుంది. కాబట్టి రెండోదిగా మనం చూసినట్లయితే పాపము నాశనాన్ని తీసుకొస్తుంది, మరణాన్ని తీసుకొస్తుంది. కాబట్టి వీటిలో ఈ రెండింటి నుంచి మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడు? ఆ రక్షిస్తా వచ్చినాడు కదా. చూడండి, అందుకే నాకు తెలిసి బహుశా మనం మనము ఆ యొక్క అంటే past, if you remember our past, ఆ మనము యేసుక్రీస్తు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా అంగీకరించకంటే ముందు బహుశా నాకు తెలిసి మనమందరం కూడా అనేక రకాలుగా ట్రై చేసి ఉంటాం దేంట్లోంచి, ఈ యొక్క బంధకాల నుంచి బయటికి రావడానికి కదా కదా ఎన్నో చేసి ఉంటాం. ఈ దినాల్లో అయితే చాలా చాలా ఉన్నాయి కదా. ఏం చేస్తూ ఉంటున్నారు? పాజిటివ్ థింకింగ్ అంట కదా, అన్ని పాజిటివ్, మరీ ఎక్కువ పాజిటివ్ థింక్ చేసి ఇంకా ఇంకా అయిపోతున్నాయి అన్నమాట కదా, ప్రతిదీ పాజిటివ్ థింకింగ్. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు, ఏంటేంటో చేస్తూ ఉంటున్నారు, వాళ్ళ మైండ్ చక్కగా పెట్టుకోని. కానీ the is that saving them కదా? వాళ్ళని అవన్నీ ఏమైనా సేవ్ చేస్తూ ఉంటున్నాయా? అవన్నీ మనల్ని సేవ్ చేసినా ఇంతకుముందు ఏవి సేవ్ చేయలే కదా. కాబట్టి ఆయనే ఆ యొక్క రక్షణ రక్షణకి ఏంటంట కారణభూతుడు. కాబట్టి దే ఆయన లేకుండా రక్షణే లేదు. మనం ఈ లోకంలో ఎన్ని చేసినా, ఎన్ని తంత్రాలు చేసినా, ఎన్ని చేసినా, ఏం చేసినా కూడా that all will lead to death. ఇంకా కొంతమంది ఏం చేస్తా వచ్చినా అంటే, ఓకే నేను పాపం చేస్తా ఉన్నా కాబట్టి నేనేం చేస్తా, ఇన్ని రోజులు మంచి చేస్తా కదా. నేను కూడా ఒకప్పుడు అట్టే అనుకున్నా వచ్చేవాడిని. వారమంతా సోమవారం నుంచి శనివారం వరకు నా ఇష్టానుసారంగా ఉండా, ఓకే ఆదివారం పోయి దేవుని చర్చిలో కూర్చుంటే మంచిగా అయిపోతుంది అని అనుకుంటా వచ్చిన. Even though I born in a Christian family, that was that used to be my thinking. అంటే నా ఆలోచన అట్లా ఉంటా వచ్చింది. కానీ ఫైనల్గా నేను తెలుసుకునేది ఏంటంటే, రక్షణకి కారణభూతుడు ఎవరు? ఆయనే, యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన లేకుండా రక్షణ అనేటువంటిది లేనే లేదు కదా. కాబట్టి మనం కూడా ఆ విధంగా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ వచ్చినాం, కానీ ఆ రక్షణ రక్షణకి కారణభూతుడైనటువంటి వాడు ఆయనే. చూడండి, అందుకే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం,
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
ఆమె యొక్క కుమారుని కనును. చూడండి, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే, ఆయన మాత్రమే రక్షించగలడు, ఇంకెవ్వరూ రక్షించలేరు.
ఆయనే రక్షించును.
ఎండ్ ఆఫ్ the story, అంతే, ఇంకేం లేదు. కాబట్టి తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన మాత్రమే రక్షిస్తాడు, ఇంకేవి రక్షించవు. మనం మన ఈ లోకంలో ఏది మనం ఎన్ని పొర్లు దండాలు చేసినా ఏం చేసినా కానీ ఏవి రక్షించవు. That is not going to help us. కేవలం ఆయనే. అదే ఇక్కడ చెప్పబడతా వచ్చింది ఏంటంట, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు ఆయనే కదా. అందుకే నేను ఉదయకాల సమయంలో ఏం చేస్తా ఉంటున్నాను, ఆయన్ని ఆ ఆరాధిస్తూ ఉంటున్నాను, స్తుతిస్తూ ఉంటున్నాను. ఒకప్పుడు పాపం యొక్క బంధకాల్లో ఉంటా వచ్చినాను. అంతేకాదు ఒకప్పుడు పాపము వలన నాశనానికి నేను వెళ్ళిపోతా వచ్చినాను. పాపము పాపం వలన వచ్చేటువంటి మరణానికి నేను పాత్రుడిగా ఉంటా వచ్చినాను. అటువంటి నన్ను ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే ఆ పాపం నుండి తప్పించి నన్ను ఏం చేస్తా వచ్చినాడు, రక్షిస్తా వచ్చినాడు. ఆయనే నా రక్షణ కారణభూతుడిగా ఉన్నాడు. He is my salvation. So ఈ ఉదయకాల సమయంలో నేను అందుకే నేను ఆయన ఆరాధిస్తా, అందుకే నేను ఆయన్ని స్తుతిస్తా. కాబట్టి మనం అందుకే ఆయన్ని ఆ విధంగా స్తుతించేటువంటి వారంగా మనం ఉంటున్నాం కదా. అంతేకాదు ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మన పాపానంతటిని ఏం చేసినాడు ఆయన, ఆయన మీద మోసుకున్నాడు. మనకు రావాల్సినటువంటి మరణాన్ని ఏం చేసినాడు ఆయన, అది కదా. ఇప్పుడు మా మామూలుగా పాపానికి జీతం ఏంటి? మరణం. మనమంతా పాపులము కాబట్టి దాని వలన రావాల్సినటువంటిది ఏంది? కాబట్టి మనకు రాకుండా ఆ మరణం ఏం చేసినాడు ఆయన, ఆయన తీసుకున్నాడు. కాబట్టి అందుకే ఆయన ఆ విధంగా మనల్ని ఏం చేస్తా వచ్చినాడంటే రక్షిస్తా వచ్చినాడు. అందుకే ఆయన ఏంటి, He is our salvation. కాబట్టి Lord Jesus Christ is our salvation. కాబట్టి ఉదయకాల సమయంలో మనం ఎలుగెత్తి అది చెప్పి మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా, స్తుతించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అంతేకాదు మనం గమనించినట్లయితే పాపం అనేటువంటిది ఇక ఇక మీదట మన మీద ఏలుబడి చేయట్లేదంట. చూడండి రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం,
మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు కనుక పాపము పాపము మీ మీద ప్రభుత్వము చేయదు.
మీరు కృపకే గాని కారు గనుక పాపము మీ మీద ఏం చేయదంట. ఆ మనము దేనికి లోనైన వారమంట?
కృపకే.
ఎందుకు కృపకు లోనైనాం చూడండి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో, యోహాను సువార్త మొదటి అధ్యాయము ఆ పద్దెనిమిది పదిహేడవ వచనం,
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను,
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను,
కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
అది ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా మనకేమొచ్చింది? కృప వచ్చింది. కృప ద్వారా మనం కృపకు లోనైనాం కాబట్టి మనకి మన మీద ఏం ప్రభుత్వం చేయట్లే అది. కాబట్టి ఈ విధంగా మనల్ని ఏం చేస్తా వచ్చినాడంటే పాపం నుంచి మనల్ని రక్షిస్తా వచ్చినాడు, పాపం యొక్క బంధకాల నుంచి మనం రక్షిస్తా వచ్చినాడు. అంతేకాదు నాశనం నుంచి మరణం నుంచి కూడా మనల్ని ఏం చేస్తా వచ్చినాడంటే ఆ మరణం తన మీద వేసుకొని, మనకు రావాల్సినటువంటి మరణాన్ని ఆయన మీద వేసుకొని ఆ యొక్క మరణంలోంచి మనల్ని జీవములోనికి ఏం చేసినాడో నిత్య జీవంలోనికి నడిపించాడు కదా. కాబట్టి అందుని బట్టి ఉదయకాల సమయంలో మనము ఆయన ఏం చేయాలంట, ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అంతేకాదు తర్వాత చూడండి, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను, ఆ యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయను కదా. కాబట్టి ఆయనే మనకి రక్షణ ఆధారమైనాడు. అంతేకాదు ఆయనే మనం మన బలము అని ఉంది. చూడండి ఇక్కడ ఏమనుంది, యెహోవా యెహోవాయే నాకు బలము, బలము, హీఈస్ కదా. ఈ ఇక్కడ ఎక్కడ కూడా ఏమని చెప్పింది, గాడ్ is our strength కదా, ఆయనే మన బలము. ఆయన బలం ఇస్తాడంటే చెప్పబడలే, అంటే ఆయన బలం ఇస్తాడు that's fine, but ఆయనే మనకి ఏంటంట అది. కాబట్టి ఆయనే మన బలం, ఇంకేమీ లేదు. కాబట్టి అందుకే అపోస్తుడైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారిని గురించి అదే చెప్తాడు, నన్ను బలపరచువాని యందు నేను. ఆ కాబట్టి ఆయన్ని బలపరుస్తున్నది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువా దేవుడే కదా. అందును బట్టి ఆయన ఏం చేయగలుగుతున్నాడంట, సమస్తం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనల్ని బలపరిచేది ఎవరు, మన బలం ఎవరు? ఆయనే. ఆయనలోనే మనం ఏమైనా చేయగలం కదా. అందుకే యోహాను సువార్త పదహైదో, నాకు వేరుగా ఉండి మీరేమి ఏం చేయలేం మనం. మనం పడిపోతాం, ఆయన లేకుండా మనం పడిపోతాం, కింద పడిపోతాం, వీల్ ఫాల్ డౌన్. కాబట్టి ఆయనే మన బలం, మనం నిలబడాలి అంటే ఆయనే ఉండాలి. కాబట్టి హీఈస్ అవర్ స్ట్రెంగ్త్. తర్వాత మనం చూడండి యెషయా పన్నెండో అధ్యాయము, యెషయా గ్రంథము పన్నెండో అధ్యాయం మూడో వచనం.
మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు.
మీరు ఆనందపడి ఆ రక్షణాధారమైన బావుల్లో నుండి ఏం చేస్తామంట, నీళ్లు చేదుకుంటామంట కదా. కాబట్టి చూడండి, ఈ రక్షణాధారమైనటువంటి బావులు ఏంటివి, ఎక్కడ చెప్పబడతా వచ్చినాయి? యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చిన మనకందరికి కూడా తెలిసినటువంటి బాగా.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడు ఎప్పుడునూ దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై బావిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
చూడండి, ఇక్కడ ఇక్కడ he is telling about two types of water కదా. ఒకటి ఈ లోక సంబంధమైనటువంటి వాటర్, అంటే ఆ బావి దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళ డిస్కషన్ అక్కడ ఉంది కాబట్టి ఆ బావిలో ఉండేటువంటి వాటర్. ఇంకొక వాటర్ ఏంటి? స్పిరిచువల్ వాటర్ కదా. కాబట్టి నువ్వు ఈ నీళ్లు తాగితే ఏమవుతుంది? మనం మామూలుగా నీళ్లు తాగితే ఏమవుతాం? మళ్ళీ దప్పికొంటాం కదా. కానీ ఆయన ఇచ్చేటువంటి నీళ్ళు ఏంటంటే it it is he saying about spiritual water కదా. మనం అనేక సార్లు ఇక్కడే తప్పు చేస్తూ ఉంటాం. ఏమనుకుంటూ ఉంటాం, నార్మల్ నీళ్ళేమో పోయి అవి తాగుదాము ఇంక అసలు దప్పికే ఉండదని కదా. కాదు, he's talking about spiritual water కదా. కాబట్టి కాబట్టి ఆ వాటర్ అంటే it is resembling to lot of things. అంటే చాలామంది చాలా రకాలుగా చెప్తారు, but it is resembling to Holy Ghost, లేకపోతే దేవుని ఆత్మ. కాబట్టి అది అది మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? It will it will lead us to నిత్య జీవము కదా, ఎవర్ లాస్టింగ్ లైఫ్. కాబట్టి మన జీవితంలో నిత్య జీవం ఉంటుంది ఆయన ఇచ్చేటువంటి నీళ్ళు తాగితే. కాబట్టి ఆ బావుల్లోంచి తాగితే మనము నిత్య జీవం పొందుకుంటూ వస్తాం. కాబట్టి అదే ఆయన మనకి ఇస్తా వచ్చినాడు కదా. అంతేకాదు యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచ్చినారు, ఇక్కడ కూడా అదే మాటలు రాయబడతా వచ్చినాయి.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచు వారిలోంచి ఏం పారుతాయంట?
జీవజల నదులు.
కాబట్టి అందును బట్టి మనం ఏం చేయాలంట? ఇక్కడ ఏమని చెప్తా ఉంటున్నాడు? కాబట్టి మనము అందును బట్టి మనము ఆయన్ని ఆరాధించి కావున, అందుకే మూడో వచనంలో కావున మీరు ఆనందపడి అని ఉంది, విత్ జాయ్. కాబట్టి ఎందుకు జాయ్ ఉండాలంటే మన జీవితాల్లో మనం ఏం నీళ్ళు తాగినాం? ఆయన ఇచ్చేటువంటి నీళ్ళు తాగినాం కదా. Which is leading us to, ఎక్కడికి లీడ్ చేస్తుంది అది మనల్ని? అది ఎక్కడికి మనల్ని తీసుకెళ్తా ఉంది? నిత్య జీవానికి తీసుకెళ్తా ఉంది. కాబట్టి అందును బట్టి మనము ఈ ఉదయకాల సమయంలో మనం ఆయన్ని ఆరాధించే ఎంతో సంతోషంతో, విత్ జాయ్ కదా. ఆయనలోనే సంతోషం ఉంది కదా. కాబట్టి మనం ఇంతకుముందు పాటలో కూడా పదే వాడుకుంటూ వచ్చినాం, మన సంతోషం పరిపూర్ణమగునట్లంట కదా. మన సంతోషం పరిపూర్ణమగాల పరిపూర్ణమవ్వాలంటే మనం ఆయనలో ఉండాలి. ఆయనలోనే నిత్య జీవం ఉంది. ఆ నిత్య జీవాన్ని నీకు నాకు ఆయన అనుగ్రహించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము అందును బట్టి ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. తర్వాత చివరిగా మాటలు చూసుకుని మనం ముగించుకుందాం. చూడండి నాలుగు ఐదు వచనాలు.
యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి,
యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి,
జనములలో ఆయన క్రియలను ప్రచురం చేయుడి.
జనముల్లో ఆయన క్రియలను ప్రచురం చేయుడి,
ఆయన నామము ఘనమైనదని
ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి,
జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. యెహోవాను గూర్చి కీర్తన పాడుడి.
యెహోవాను గూర్చి కీర్తన పాడుడి.
ఆయన తన మహాత్మ్యమును వెల్లడిపరచెను.
హా
భూమి అందంతటను ఇది తెలియబడును.
చాలు చాలు. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన ఏం చెప్తా ఉంటున్నాడంటే, ఆ యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ఏం చేయాలంటే మనము ప్రకటించాల. కాబట్టి ఆ చూడండి, మనము ఆయన ఎరిగినటువంటి వారంగా ఉన్నటువంటి మనము ఏం చేయాలంటే ఆయన ఏం చేయాలి, మనము ఆయన నామాన్ని ప్రకటించాలి కదా. చూడండి, ఆ దావీదు కూడా ఈ సంగతులు చెప్తా వచ్చినాడు. మొదటి దినవృత్తాంతములు పదహారో అధ్యాయము ఏడు ఎనిమిది వచ్చినారు.
ఆ దినమందు యెహోవాను స్తుతి చేయు విచారణను ఏర్పరచి దావీదు ఆసాపు చేతికిని వాని బంధువుల చేతికిని దానిని అప్పగించెను.
ఆ దినమందు దాన్ని అప్పగించెను.
ఆ స్తుతి విధమేమనగా,
ఆ స్తుతి విధమేమనగా,
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ఏం చేయాలంట?
ఆయన నామమును ప్రకటన చేయుడి, ప్రకటన చేయుడి, ఆయన కార్యములను జనములలో తెలియజేయుడి,
ప్రకటన చేయుడి. ఆయన కార్యములను ఎక్కడికి తెలియజేయాలంట?
జనములలో.
అది కదా. దీన్ని ఏమంటా ఉన్నాడు? ఆ స్తుతి విధమేమనగా అంటే this is also part of worship కదా. ఆయన ఆ స్తుతి విధమేదనగా మనం ఏం చేయాలంటే ఆయన నామమును ప్రకటన చేయాలి. We have to proclaim him. ఆయన నీ సొంత రక్షకునిగా పొందుకుంటూ వచ్చినాం. ఇన్ని సంగతుల్ని మనము ఆయన ద్వారా మనము ఆయన నుంచి మనం పొందుకుంటూ వచ్చినాం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన నామంని ప్రకటించేటువంటి వారంగా ఉంటూ రావాలి కదా. అందుకే ఆయన పోతూ పోతా అదే చెప్తా వచ్చినాడు. ఏమని చెప్తా వచ్చినాడు? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి కదా. కాబట్టి అంతేకాదు, బూదిగంతముల వరకు ఏం చేయాలంట? మనం సాక్షులుగా ఉండాలంట కదా. అది కూడా ఒక రకమైనటువంటి ఏంటి? ఆరాధనే, స్తుతే కదా. అదే ఇక్కడ చెప్పబడతా వచ్చింది. కాబట్టి ఇక్కడ కూడా వాళ్ళకి వాళ్ళకి చెప్తున్నటువంటిది ఏంటంటే మీరు అది చెయ్యాలి అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాదు చూడండి, చివరిగా ఐదో వచనంలో పన్నెండు ఐదు, యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మాహాత్మ్యమును వెల్లడిపరచును, భూమి అందంతటను ఇది తెలియపడును. కాబట్టి మనం ఇంకా ఆయన్ని ఏం చేయాలంటే మన జీవితాల్లో అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగిస్తూ వచ్చినాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో అందును బట్టి కూడా మనము ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అంతేకాదు, ఆయన ఇది ఆయన మళ్ళీ ఏమో ఏమైనాడు? ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చినాడు, మరణించినాడు, పాతి పెట్టబడ్డాడు, మరలి తిరిగి మరలా తిరిగి మూడో దినమున లేచినాడు. అంతేగా తర్వాత ఏమైనాడు?
ఆరోహణమై వెళ్ళినాడు కదా. ఎందుకు? నీ కొరకు నా కొరకు స్థలం సిద్ధపరచడానికి వెళ్ళినాడు. కాబట్టి ఆయన మళ్ళా తిరిగి రానే ఉన్నాడు. కాబట్టి అందును బట్టి మనం ఆయన ఏం చేయాలంటే ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా ఉంటున్నారు. ప్రభువా, నువ్వు నా కోసం తిరిగి రానే ఉన్నావు, కాబట్టి అందును బట్టి నిన్ను ఆరాధిస్తూ ఉంటున్నా. కాబట్టి ఆ విధంగా మనం ఆయన ఆరాధించినట్లు దేవుడు మనకు సహాయం చేయను గాక.